హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో వ్రతం రోజు పోయిన సండే, మొన్న సండే కాక
ఊరికైతే వెళ్తున్నాము. చాలా రోజులైంది అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళక. ఇప్పుడైతే వెళ్తున్నా. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, అందుకనేసి వెళ్తున్నాను. చూద్దురు పదండి మీరు కూడా. మా మామయ్య వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం వెళ్దాము.
ఈ సండే కాక పోయిన సండే అని చెప్పాను కదా, అంబేద్కర్ జయంతి రోజు. అక్కడ మేమైతే నేను మార్నింగ్ 7కి, 6:30, 6:45కి అయితే బయలుదేరాను. ఊరికి వెళ్ళేసరికి అయితే మస్తు టైం పట్టింది, 12 అయింది. అక్కడ వచ్చేసి అంబేద్కర్ జయంతి అయితే బాగా చేస్తున్నారు. మామనార్లో అయితే చాలామంది జనాలు ఉన్నారు. అక్కడ చౌరస్తాలో, మహబూబ్నగర్ బస్ స్టాండ్ దగ్గర ఇది చౌరస్తాలో అంబేద్కర్ జయంతి కదా ఆ రోజు. అక్కడైతే అందరూ వచ్చారు, బాగా చేస్తున్నారు. అక్కడక్కడ ఊర్లలో అయితే 2-3 ఊర్లలో అయితే చాలా బాగా చేస్తున్నారు. చూసుకుంటా బస్సులు అయితే చూసుకుంటా వెళ్తుంటాం కదా, చాలా బాగా చేస్తున్నారు. ఈడైతే చాలామంది జనాలు ఉన్నారు. తర్వాత ఊర్లల్లో కూడా అంబేద్కర్ జయంతి చాలా బాగా జరుపుకున్నారు. ఎప్పుడు ఒక్కసారి బయటకు వెళ్ళినప్పుడు చూస్తాం కదా, ఒక్కొక్కసారి మనము ఇంట్లో ఉన్నప్పుడు ఏం తెలియదు కదా. ఆ రోజైతే నేను బయట ఉన్నాను కాబట్టి చూశాను. అంబేద్కర్ జయంతి అయితే బాగా జరుపుకున్నారు ఊర్లల్లో కూడా. తర్వాత మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో నేను బస్ ఎక్కేసరికి మా అత్తమ్మ వాళ్ళ అక్క వాళ్ళిద్దరూ ఒక చెల్లెలు అయితే ఉన్నారు, ఆల్రెడీ బస్సులో ఉన్నారు వాళ్ళైతే. తర్వాతనే నేను ఎక్కాను ఆ బస్సులో. తర్వాత అక్కడ మహబూబ్నగర్లో దిగినాక అక్క నేను ఒక దగ్గర కూర్చున్నాము, వాళ్ళ చెల్లెలు ఇంకొక అక్క వేరే సీట్లో అయితే కూర్చున్నారు. ఇక బాగా టైంపాస్ అయింది. బస్సులో అయితే ఒక్కరు ఉంటే కొంచెం బోర్ వస్తుంది కదా, అక్క వాళ్ళతో మాట్లాడుకుంటూ వెళ్ళి ఊరికైతే వెళ్ళాము. ఊరికి వెళ్ళేసరికి అయితే 12 అయింది. అక్క వాళ్ళు టిఫిన్ చేద్దామంటే నేనే బస్సులు మళ్ళీ దొరకవేమో లేట్ అయితే అనేసి వాళ్ళని టిఫిన్ నేను చేయలేదు, వాళ్ళను చేయనీయలేదు టిఫిన్ వచ్చేసి. ఇక అక్కడ మా అమ్మ వాళ్ళ ఊర్లో లోపలికి వెళ్ళకముందే ఇక్కడ లాస్ట్ ఊరు ఎంట్రన్స్లోనే దిగితే మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర అవుతుంది. ఊర్లోకి అయితే అలా వెళ్ళాలి. ఇక్కడ మా మరిది వచ్చిండు, మా చిన్న చెల్లెలు వాళ్ళ హస్బెండ్. తర్వాత మా వెళ్తుంటే వ్రతం అప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఈ కుంటలో అయితే వాటర్ అయితే ఉన్నాయి కొన్ని కొన్ని, చాలా నిండుగా ఉంటుంది ఎప్పుడు. ఈసారి అయితే కొన్ని ఉన్నాయి. ముందుగా మా అత్తమ్మ వాళ్ళ అక్క కొడుకు, ఇంకో అక్క కొడుకు వచ్చి మా వాళ్ళ అక్కనైతే తీసుకెళ్ళాడు బండి మీద. తర్వాత మా మరిది వచ్చి నన్ను తీసుకెళ్ళాడు. మళ్ళీ వాళ్ళిద్దరు వెళ్ళి ఇంకిద్దరినైతే తీసుకొచ్చారు.
బాధపడుతున్నారు పేదరికే ఆ యొక్క వాక్యం పంటి ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తి అంటున్నాడు. ఓ నారద మామునీంద్ర, ఇప్పుడు నా చే చెప్పినటువంటి సత్యనారాయణ స్వామి ప్రయోగ విష్ణువు వాంఛితార్థించేవాడు కావున మనుషుడు ఏ వ్రతమాచరించిన సకల దుఃఖములచే విడువబడును. అట్టి సత్యనారాయణ స్వామి వ్రతమంతయు ఉపదేశించిన వాడాయను. అప్పుడు ప్రార్థించలేను. మరి బ్రాహ్మణులు బంధుజనులు మొదలు వారితో కూడిన వారి భక్ష్యములు కదాఫలములు తక్షీరము గోధుమ శిష్టము శర్కర గుడము బీజేమింతకు నైవేద్యమూర్తి.
మేము వెళ్ళేసరికి రథం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే 12 అయింది కదా, ఎండాకాలం కదా, తొందరనే స్టార్ట్ చేశారు. అక్కడ రథము అయితే ఉంటే ప్లేస్ అయితే లేదు అక్కడ. మేము వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ బెడ్రూమ్లో అయితే కూర్చున్నాము. మా మరదలు, తమ్ముని వాళ్ళ మిస్సెస్ చాలా వీడియోలోనే ఉంటుంది. అప్పుడప్పుడు మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మామయ్య వాళ్ళ ఇంట్లోనే కదా తమ్ముడు ఉండేది. ఇంకా అక్కడే మరదలు ఉంటుంది. మరదలు మేము బాగుంటామని తెలుసు కదా అందరికీ. మా మరదలు మాతో పిన్ని అంటది. మరదలు అంటే మరదలు లాగా నేను చూడను, వదినలాగా ఆమె అనుకోదు, పిన్నిలాగా పిన్ని ఎట్లా పిన్ని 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 అంటది. నేను మా అమ్మాయి ఎలాగో ఆ అమ్మాయి కూడా నాకు అలాగే. మరదల్లాగా నేను ఎప్పుడు చూడను, మా అమ్మాయిలాగే. ఇక్కడ టెంపుల్ పూజ కాగానే టెంపుల్కి అయితే వెళ్ళాము, హనుమాన్ టెంపుల్కి.
దృఢ నిశ్చయంతో ఉంటే ఏం కాదు. వాయబో వాయబో వాయబో.
రాలే.
కింద పడవు, ఆ సెల్లు తీసుకుంటా.
నేనేం పాడాను?
అన్ని.
మా మామ అయితే కింద పడవు వీడియో తీసుకుంటా అని ఇంక నవ్వుకుంటా అయితే వెళ్తున్నాము. వాళ్ళ అక్క వాళ్ళందరూ మీ మామయ్యకి పని పెట్టవు అని అది ఏది అనుకుంటా నవ్వుకుంటా అయితే టెంపుల్ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ పోచవ్వ చెట్టు, పోచవ్వది బోనాలు అప్పుడు కూడా చూపించాను. ఎప్పుడైతే మొత్తం ఎండిపోయింది కదా, మేము చిన్నప్పుడైతే ఇది నిండుగా ఉండేది ఈ మర్రి చెట్టు వచ్చేసి. ఇక్కడ అయితే చల్లగాలి ఉంది కొంచెం, అక్కడ చింతపండు అయితే కొడుతూ ఉన్నారు. ఈ చెరువు ఫుల్గా ఉన్నప్పుడు కూడా మన వీడియో తీశాను. ఇప్పుడైతే మొత్తం ఎండిపోయింది చెరువు, ఫుల్గా ఉన్నప్పుడు కూడా తీశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ కొట్టి ఇక మా మామని లోపలికి వెళ్ళి పూజ అయితే చేశాడు. పూజ చేసినాక తర్వాత కాసేపు అయితే అక్కడ కూర్చొని ఊళ్ళల్లో అయితే అయ్యవార్లు అయితే ఏదో ట్యూస్డే, సాటర్డే అలా ఉంటారు, ఎప్పుడైతే ఉండరు. మన ఇక్కడలాగా రోజు టెంపుల్స్లో ఉన్నట్టు అక్కడ ఊర్లలో అయితే ఉండరు. మనమే పూజ చేసుకోవాలి. మనం ఇట్లే మన ఇంట్లో ఏమైనా అకేషన్ అయితే మనం వెళ్తే మనమే పూజ చేసుకోవాలి. లేడీస్ వెళ్ళొద్దు కాబట్టి మా మామయ్య ఒక్కడే లోపలికి వెళ్ళి ఇంకా పూజ అయితే చేస్తున్నాడు. పూజ చేసి ఆరతి అయితే ఇస్తున్నాడు. తర్వాత వచ్చేసినాక కూడా మళ్ళీ రథం కదిలియడము అవన్నీ ప్రాసెస్ ఉన్నాయి. ఇంకా నవ్వుకుంటా బాపనయ్య గుండు ఉంది. మా మామ మొన్న యాదగిరిగుట్టకి వెళ్ళి అక్కడ కూడా రథం చేయించారు. అందుకే గుండుతో ఉన్నాడు మా మామయ్య అయితే. వాళ్ళు యాదగిరిగుట్టకైతే ఇయర్లో 2 టైమ్స్ వెళ్తుంటారు. వాళ్ళ ఇంటి దేవుడు కాబట్టి శ్రావణ మాసంలో ఉగాది తర్వాత వెళ్ళి రథం అయితే చేయిస్తారు అక్కడ. ఈ బావిలో అయితే ఎప్పుడు నిండుగా నీళ్ళు ఉండేది, ఈసారి అయితే లేవు, కొన్నే ఉన్నాయి. ఈ బావి అయితే మేము చిన్నప్పుడు వేరే విధంగా 4 మూలలో ఉండేది, అదే చూపిస్తున్నాను. మేమైతే ఆ బావిలో వెళ్ళి ఆడుకునే వాళ్ళం మేము చిన్నగా ఉన్నప్పుడు, మస్తు వాటర్ ఉండేది అప్పుడు. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇక కొబ్బరికాయలు మేము టెంపుల్కి వెళ్ళాం కదా రథం రాగానే మేము తీర్థము అదేం తీసుకోలేదు, ఎక్కువ జనాలు ఉన్నారు వాళ్ళంతా వెళ్ళిపోతారు అనేసి. తర్వాత మేము వచ్చేసిన కొబ్బరికాయ అయితే చూడండి, అది కొత్తగా ఉంది, పగలట్లేదు. ఎన్నిసార్లు కొట్టినా నవ్వుతూ ఉన్నారు. లాస్ట్కి అయితే పగిలింది. 5-6 సార్లు కొట్టాక కొత్తవి అయితే తొందరగా పగలవు, పాతవి అయితే తొందరగా పగులుతాయి, కానీ కొత్త కాయలు అయితే పగలవండి తొందరగా. ఇక తర్వాత ఇక్కడ మేము అన్ని కొబ్బరికాయలు కొట్టి తీర్థం అన్ని తీసుకున్నాక మళ్ళీ అయ్యగారు వెళ్ళిపోతాడు కాబట్టి ఊళ్ళల్లో అయితే రథం అయితే అప్పుడే ఇక అందరూ కొబ్బరికాయలు కొట్టి మొక్కుకున్న తర్వాత అయితే రథం అయితే కదిలిస్తారు. కలశము రథము అన్నీ కదిలిస్తారు అప్పుడే ఎంబటే. ఒక్కొక్కరు మా ఆడబిడ్డ వాళ్ళ ఊళ్ళో అయితే నెక్స్ట్ డే కదిలిస్తారు. ఇక్కడైతే అప్పుడప్పుడే కదిలించి మళ్ళీ రారు కదా బాపనయ్యలు. ఇక్కడ మన హైదరాబాద్లో కూడా అప్పుడే కదిలిస్తారు. సారీ. ఇక్కడ 5 మందిని కూర్చోబెట్టి 5 మంది జంటలు ఉన్నారు కానీ అనేసి ఇక మా తమ్ముడు, మా మామయ్య వాళ్ళు, మా చెల్లెళ్ళు ఉన్నారు ఇద్దరిద్దరు అనేసి వాళ్ళని కూడా కూర్చోబెట్టి పూజ అయితే చేయిస్తున్నాడు అయ్యగారు. పూజ చేయించి కొబ్బరికాయ కొట్టించి ఆరతి ఇస్తున్నాడు అందరినీ. ఇక్కడ మా చెల్లెలు, పెద్ద చెల్లెలు ఈమె, ఇంకా మా చిన్న చెల్లెలు ఒక 5 జంటలతోనైతే కొబ్బరికాయలు కొట్టించాడు చిన్న చెల్లెలు. ఇంకొక చెల్లెలు ఉంటుంది, చెల్లెలకు కూడా మ్యారేజ్ సెటిల్ అయింది, ఎంగేజ్మెంట్ ఉంది త్వరలోనే, ఆ వీడియో కూడా పెడతాను.
అయిపోయినాయారా స్వీట్? అయిపోయినాయారా స్వీట్లు?
ఇక్కడ వచ్చేసి ఇక మేమంతా అయిపోయినాక లంచ్కి అయితే వెళ్ళాము.
ఎక్కువ అవుతుంది లడ్డు.
అప్పటికే 2:30 అయింది.
ఏం పెడుతున్నావు ప్రసాదం?
ప్రసాదం, యాదగిరిగుట్ట ప్రసాదం.
ఆహా. ఎప్పుడు పోయొచ్చినావు?
మొన్న.
మొన్న పోయినావా?
యాదగిరిగుట్టకి వెళ్ళొచ్చారని చెప్పాను కదా, ప్రసాదం కూడా అందరికీ ఇస్తున్నారు.
కొద్దిగా పెట్టరా కొంచెం.
మా కోడలైతే యాదగిరిగుట్ట ప్రసాదం అత్తమ్మ అనేసి పెడతా ఉంది వచ్చిన వాళ్ళకు.
ఏం రాజయ్యగా
అందరు తినేసి వెళ్ళిపోయారు.
వద్దబ్బో.
ఫైనల్గా మేమే ఉన్నాము మా కాడికి.
అరే హాయ్ చెప్పురా మళ్ళీ.
మన మహేందర్ అయితే పోయినప్పుడల్లా చాలా హ్యాపీగా అవుతాడు మనం వీడియోస్ తీస్తూ ఉంటే.
మళ్ళీ ఏమంటలేవేంట్రా, నేను చూడలేదు నిన్ను.
ఇక్కడ ఇంకా లంచ్ చేసుకొని కిందికి వస్తుంటే పిల్లలందరూ ఐస్ క్రీమ్ కోసం అయితే అందరు ఉన్నారు అక్కడ పిల్లలు. నేను కూడా ఒక ఐస్ క్రీమ్ తీసుకురమ్మని చెప్తా ఉన్నాను మా అనికి. ఇది వచ్చేసి నైట్.
నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే, నువ్వే కదా, నువ్వే కదా సీతాఫలం ఎదుట.
నువ్వు జరుగు.
నాన్న నువ్వు నా ప్రాణమనిన సరిపోదంట మాట. నాన్న నీకై ప్రాణం.
Drama company, Sridevi drama company నాకు ఉండదు అది. అతని బిడ్డలు అంతే, అతని కొడుకు కళాకారుడే.
ఆనందం
Saibaba drama company, Saibaba drama company.
బాబాయ్ బాబాయ్ కొడుకే
ఇక్కడ మా కోడళ్ళు అయితే భలే ఇదండి, పాటలు కానీ డ్యాన్సులు కానీ చాలా పర్ఫెక్ట్. ఇక్కడ నెక్స్ట్ డే, ఇది ఆ రోజైతే సండే అయిపోయింది, నెక్స్ట్ డే మండే. తర్వాత ఇక్కడ మా మర్దలని చెప్పాను కదా, మా ఉమమ్మ అయితే దోశలు వేస్తూ ఉంది. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఉప్మా, ఉగ్రాని, తర్వాత జొన్న రొట్టెలు, మళ్ళీ నెక్స్ట్ దోశలు. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఈ దోశలు ఏంటి అంటే రాగులు, గోధుమలు, బియ్యము, మినపప్పు కలిపి పట్టించారంట. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది, హెల్దీ. అదే చెప్పుకుంటా దోశలు వేస్తూ ఉంది, చాలా బాగా వచ్చినాయి. పిన్ని చాలా బాగుంటుంది, హెల్దీ కదా. తర్వాత అమ్మ కూడా అప్పుడప్పుడు వేస్తూ ఉంటుంది. అమ్మ అయితే నాకు చెప్తే నేను కూడా పట్టించాను. ఆ తర్వాత నైట్కు జొన్న రొట్టె చేయడానికి ఓపిక లేకపోతే అమ్మ ఇదే చేస్తూ ఉంటుంది. ఇది రాగిది హెల్దీ కదా, రాగులు, గోధుమలు, బియ్యము, మినపప్పు అన్నీ హెల్దీ.
షాప్ దగ్గర
బియ్యం అయితే తక్కువనే వేస్తారంట. బియ్యము మినపప్పు ఒక కొలత, రాగులు గోధుమలు ఒక కొలత వేయాలంట.
మేము షాప్ ఉండవు.
వేసి గిన్నెకి పట్టిస్తే చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇక్కడ సాయంత్రం వచ్చేసి మేమైతే బయటికి షాప్కి వెళ్తున్నాం. మామయ్య షాప్కి వెళ్తాం కదా, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, మామయ్య షాప్లో ఏమేమి శారీస్ ఉన్నాయా, కొత్త కొత్త శారీస్ ఉన్నాయా, లేకపోతే ఏమేమి ఉన్నాయా అనేసి చూస్తూ ఉంటాము. వెళ్ళినప్పుడల్లా వెళ్ళాలని, ఎప్పుడెప్పుడు వెళ్ళాలి షాప్ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి స్వీట్ మెమరీస్ ఉంటాయి అక్కడ అన్నీ. ఇక్కడ నుండి అక్కడ వరకు సంత బాగా అవుతుంటుంది కదా, సంతలో మెమరీస్ ఉంటాయి. ఈరోజు అయితే సంత లేదు, ఫ్రైడే సంత ఉంటుంది. ఇక్కడికి రావాలంటే చాలా ఇష్టము. చిన్నప్పటి నుండి అయినా ఇక్కడ ఈ గల్లీకి రావాలంటే చాలా దూరమే ఉంటుంది. ఇంటికి షాప్కు దూరం ఉంటుంది. మేము వెళ్ళేసరికి అయితే వేరే వాళ్ళు అయితే సెట్స్ కోసం అయితే చూస్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయాక మేము కూడా సెట్స్, బనీన్లు, టవాల్స్ అన్నీ అక్కడే తీసుకొస్తాను మామయ్య షాప్లో. తర్వాత వచ్చేసి ఇంకో మామయ్య వాళ్ళ కిరాణం స్టోర్కి అయితే వెళ్ళాము, జనరల్ స్టోర్కి. అక్కడ ఇవన్నీ ఇంకొకసారి కూడా వీడియోలో ఉంది, ఇదివరకే వీడియో ఉంది. ఇదల్లా అన్నీ మామయ్య వాళ్ళు అక్కడ శనగపిండి అయితే శనగపప్పుతో పట్టించి పెడతారు, చాలా బాగుంటాయి మిర్చీలు. ఆ పిండితో మిర్చీలు చేస్తే మనం కూడా పట్టించుకోవచ్చు అనుకుంటారేమో శనగపప్పు తెచ్చి అని. నేను ఇక్కడ శనగపప్పు కూడా పట్టించి చూసాను, అంత మంచిగా రాలేదు. అందుకనేసి మా వాళ్ళు అయితే అందరూ అక్కడే పిండి తీసుకెళ్తూ ఉంటారు వచ్చినప్పుడల్లా. అన్నీ ఇక్కడ స్టోరేజ్ ఉన్నాయి, ముందు ఏమో అమ్మడానికి ఇక్కడ కింద ఈ రూమ్లో పైన అన్నీ స్టోరేజ్ ఎక్కువ ఎక్కువ బస్తాలల్లో ఉంటాయి కదా. నేను మా కోడలు అయితే చూస్తూ ఉన్నాము. మా కోడలు కూడా చూపిస్తూ ఉంది, అత్తమ్మ ఇవి, అత్తమ్మ ఇవి అనుకుంటా. అదిగోండి మా కోడలు చూడండి అన్నీ చూపిస్తూ ఉంది. అత్తమ్మ ఇందులో అవి ఉన్నాయి, అత్తమ్మ ఇవి ఎల్లిపాయలు, ఇంకా రైస్ 2-3 రకాల రైసు, బాస్మతి రైస్, శనగపిండి, అన్ని పిండిలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. మామూలుగా ముందు అయితే షాప్ ఉంటుంది. నేనైతే మసాలాలు ఉంటాయి కదండి, మసాలాలు ఇలాచీ అయితే అక్కడ చాలా బాగుంటుంది, తెల్ల ఇలాచీ. నేను పోయినసారి తీస్తే మొన్నటి వరకు వచ్చినాయి, మళ్ళీ ఇలాచీ సాజీరా అవి అయిపోయినాయి అనేసి మళ్ళీ వెళ్ళాను షాప్కు. ఇంకా శనగపిండి కూడా చాలా రోజులైంది కదా ఈ మధ్యలో వెళ్ళాక శనగపిండి కూడా తీసుకున్నాను. అక్కడైతే లైటింగ్ సరిగా లేదు. వాటర్ ప్యాకెట్ అత్తమ్మ తాగు అని ఇస్తుంది మా కోడలు చూడండి. లోపల బొంగులు ఇక్కడనేమో కేజీ లెక్కలా ఉంటాయి, మనకేమో ప్యాకెట్లు ఉంటాయి కదా. ఇక్కడ కేజీ, హాఫ్ కేజీ అలా తీసుకెళ్తూ ఉంటారు జనాలు. ఇక్కడ కేజీ తీసుకుంటున్నారు ఎవరో. దీళ్ళతో చుడువ, ఉగ్రాని అవన్నీ చేస్తారు. ఇలాచీలో నేనైతే ఇలాచీ, రాసి పువ్వు, సాజీరా అయితే తీసుకున్నాను. ఇంకా మిగతా లవంగాలు అవన్నీ అయితే ఉన్నాయి, ఒకసారి తెచ్చాను. ఇవి మాత్రమే అయిపోయినాయి. శనగపిండి కూడా అక్కడ నుంచే తీసుకుంటాం మేము. కార్లో అట్లా వెళ్తేనేమో కొంచెం ఎక్కువ తెస్తాను, నేను బస్సులో వెళ్ళాను కాబట్టి కొంచెం ఒక కేజీ అంతా తెచ్చాను అంతే. నెక్స్ట్ డే మామయ్యది అయితే యాక్చువల్లీ మండేనే బర్త్డే. ఆ రోజు కుదరలేదు. తమ్ముడు అయితే లేటుగా కేక్ తీసుకొచ్చాడు కాబట్టి ఇక నెక్స్ట్ డే కట్ చేయించాము. మామ వండుకున్నాడు.
ముసల్తానంటే ఇప్పుడు కూడా అంటే.
మా మామ, పెద్ద మామ. నీడొస్తుంది.
అక్షింతలు దాండి పెద్ద మనుషులు వచ్చి ఆశీర్వదిస్తారు.
మహేందర్. ముందు రోజు కన్నా ఆ రోజే మంచిగా అనిపించింది. ఎందుకంటే పెద్ద తాతకు మామయ్య వాళ్ళు నలుగురు అని చెప్పాను కదా, ఆ మామయ్య వాళ్ళు అయితే ఇద్దరు వచ్చారు. మామయ్య, పెద్ద మామయ్య, నాలుగో మామయ్య కూడా వచ్చిండు. ఇంకో మూడో మామయ్య రాలేదు. పెద్ద మామయ్య అయితే లేడు, చనిపోయిండు. ఈయన రెండో మామయ్య, కూర్చున్న ఆయన రెండో మామయ్య, ఇక్కడ కూర్చున్న ఆయన రిటైర్డ్ టీచరు నాలుగో మామయ్య, ఈ మధ్యలో ఉన్నది మా మామయ్య. ఇక అందరు మామయ్య మధ్యలో కట్ చేసిండు కేక్. మా మామయ్య అయితే నైట్కు కుదరలేదు. మా తమ్ముడు కేకు తీసుకొని 12 అయింది, అనుకోకుండా వెళ్ళి రావడానికైతే 12 అయింది. అందుకే అప్పటికే మామయ్య కొంచెము ఇక రథము అవన్నీ అలసిపోయినట్టుంది కదా, ఇక పడుకున్నాడు అప్పటికే. ఇక సరేలే రేపు మార్నింగ్ కట్ చేపియొచ్చులే ఏముంది అనేసి ఇక ఆ రోజైతే చాలా నైట్ కన్నా ఇప్పుడే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అందరు మామయ్యలు వచ్చారు కాబట్టి, వేరే ఊర్ల పక్క వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో మామూలు ఉంటాయి కదా మాకు, ఆ మామూలు మాట్లాడడానికైతే వచ్చారు మామయ్య వాళ్ళు. వాళ్ళ మధ్యలో కేక్ కట్ చేపిస్తే చాలా బాగా అనిపించింది. అప్పుడు ఫస్ట్ మామయ్య కేక్ కట్ చేసి వాళ్ళ అన్నయ్యలకైతే పెట్టాడు. ఇక వీళ్ళంతనేమో ఊర్లో పాలోళ్ళు ఉంటారు కదా, మామయ్య వాళ్ళ పాలోళ్ళు వాళ్ళు. ఇక్కడ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయినరు. మా పెద్ద కోడలు మా హనీ అయితే వెళ్ళిపోయినరు. మా చిన్న కోడలు అయితే ఉంది, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా వాళ్ళైతే వెళ్ళిండ్రు. ఇది నేను వచ్చే ముందు రెడీ అయినా, ఇంకా హైదరాబాద్కు రావడానికి రెడీ అయినా అప్పుడే మామయ్యలు ఉన్నారు కదా, కేక్ కట్ చేయించి వెళ్దాం. మళ్ళీ మా అత్తమ్మలు అయితే పిల్లలు వచ్చాక కట్ చేయించి లంచ్ చేసుకొని వెళ్ళు వెళ్ళు అంటే లేదులే మళ్ళీ లేట్ అవుతుంది, చాలా నైట్ అవుతుంది, బస్సు మధ్యాహ్నం బాగా ఇదిగా ఉంటుంది అనేసి నేనైతే ఇక బయలుదేరాను. 11:30కి అలా బయలుదేరాను. ఇక వచ్చే ముందే ఇక టిఫిన్ అవన్నీ చేసి ఇక ఆ కేక్ కట్ చేయించి అయితే బయలుదేరాను. ఇక్కడ వాళ్ళ అన్నోళ్ళకి ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. మా మామయ్యలు అందరూ ఉన్నారు కదా, ఎప్పుడూ సరిగా ఉండరు కాబట్టి నేను మా మామయ్యలతోనైతే చిన్న వీడియో తీసుకున్నాను, ఒక ఫొటోస్ అయితే తీసుకున్నాము మామయ్యలు. ఇంకా ఈ మా మామయ్య, అత్తమ్మ, ఇక్కడ మా అమ్మ పిన్ని, అమ్మ పిన్ని మామయ్య ముగ్గురే మా అమ్మమ్మకు, చిన్న తాతకు, పెద్ద తాతకు నలుగురు మామలు ముగ్గురు, ఇద్దరు పెద్దమ్మలు, ఒక పిన్ని ఉంటుంది.
వేరు వేరు అయితే ఉండము, అందరం కలిసి ఉంటాము బాగా. అక్కడికి వెళ్తే చాలా సరదాగా ఉంటుంది. మామయ్య వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము అట్లా చాలా బాగుంటుంది అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే. ఇక్కడ మా ఉమమ్మ ఫోటోలు తీస్తుంది కాబట్టి ఉమమ్మతో దిగలేదని నేనైతే చిన్న వీడియో దిగాను. మళ్ళీ ఉమమ్మ దగ్గర వచ్చే ముందు.
ఆ ఫోటోలు మాకు పంపి.
పంపిస్తా. వాళ్ళు కూడా తీసిరుగా మా
మన ఫోన్లో మొత్తం
అవి యశోద.
మామ.
కవర్ 5000.
కావాలి.
బాయ్.
బాయ్. సిన్ని, కాకకు చెప్పు. బాయ్.
అందరు జాగ్రత్త వెళ్ళు, వెళ్ళంగానే ఫోన్ చేయని చెప్తా ఉంటారు. మామ, పిన్ని, అమ్మ, అత్తమ్మ అందరూ వెళ్ళంగానే ఫోన్ చెయ్యి, ఎండలో వెళ్తున్నావు తిని వెళ్దు అంటే ఇంటలేవు అనేసి. ఇక మనం తినడానికి చూసుకుంటే ఇంకా లేట్ అయిపోతుంది కదా. కానీ ఇక్కడ బస్సు రాక చాలా టైం పట్టింది. ఒక 40 మినిట్స్ దాకా అక్కడే కూర్చోవాల్సి వచ్చింది. బస్సులు అయితే రాలేదు. అటు ఇటు హైదరాబాద్కి వచ్చేసరికి అయితే సాయంత్రం అయిపోయిందండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు వీడియో ఎలా అనిపించింది, మా మామయ్య వాళ్ళ ఇంట్లో వ్రతము, మామయ్య బర్త్డే ఇవన్నీ ఎలా అనిపించాయో కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా? Bye bye.